హాయ్ అందరికీ. సంక్రాంతికి మా పిల్లలు ఇంటికి వచ్చినారు.
పని మంచి సామాన్లు దిక్కింగుడు.
ఒకరికొకరు పంచులు వేసుకోవడమే ఉంటుంది, కొట్టుకోవడమే, గిల్లుకోవడమే ఉంటుంది మా ఇంట్లో అయితే మటుకు. మా పిల్లలు అయితే ఇట్టనే ఉంటుంది, అందరి ఇంట్లో ఇట్టనే ఉంటుంది. పండగలు వచ్చిందంటే మా ఇంట్లో ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. పెద్దగా అయినా కూడా మారరు అనమాట వాళ్ళు. ఇంటికి వచ్చినారంటే ఒకటే గిచ్చుకోవడం, గిల్లుకోవడమే. హాస్టల్ నుండి తెచ్చుకుంది మా శృతి. మళ్ళీ పండగ అయిపోయినా ఎక్కడోళ్ళు ఎక్కడ పోతారు కాబట్టి వంకలో మంచి దండి పారుతాయి కాబట్టి బాగా ఉతకొచ్చు. నా రగ్గు నానే ఉతుకుంటానని ఉతుక్కుంటుంది. ఉతకనీకి రాకపోయినా ఉతుకుతుంది అనమాట. అయినా నాకు నచ్చదు, పిల్లలతో చేపియను, ఏదైనా నేనే చేస్తాను అనమాట. అట్ట చేస్తేనే నాకు నచ్చేది. వంటలైనా బట్టలైనా పిల్లలతో చేపియను. వీడియో తీస్తున్నానని రగ్గడ్డం పెట్టుకొని నిలబడింది. వంకకు వస్తున్నానని ఇంకా వచ్చినామన్నమాట. ఇద్దరైతే తొందరగా అయిపోతుంది. ఒకరు ఉతికినా ఒకరు అద్దేసుకోవచ్చు. నాకు ఇష్టమైన పని ఏదన్నా ఉందంటే వంకలో బట్టలు ఉతకడమే. బాగా కెన్నగా అవుతాయి, బాగా నీట్గా కూడా అవుతాయి మా ఊరి వంకలు. మాకు దగ్గర ఇంటి వెనకనే అనమాట వంక, చాలా దూరం లేదు, దగ్గరనే ఉంది. నీళ్ళు కూడా ఏం పైనే ఉంటాయి, లోతు కూడా ఉండవు. మనం ఇంటికాడ ఉతికితే ఇంత నీట్గా ఉండదు. నాకు బాగా ఓపిక అనమాట బట్టలు ఉతకడం అనేది, ఆసరికే లేదు. ఇట్లా మంచిగా సబ్బెట్టి బండకు కొట్టినామంటే బాగా జిడ్డు పట్టేసినాడు, కెన్నగా అవుతాయి. ఈ నీళ్ళు ఏమో కానీ సౌడు నీళ్ళు వస్తుంటాయి పైన నుంచి. పెద్ద కాలువ నీళ్ళు కూడా ఎంటర్ అవుతాయి అనమాట. అన్నీ కలిసి వస్తాయి కాబట్టి బాగా తెల్లగా అయిపోతాయి అనమాట. అందుకని నేను కొంచెం టైం తీసుకున్నా, ఒక 2 రోజులు ఎక్స్ట్రా అయినా కూడా బట్టలు అన్నీ ఒకటే పారి ఇట్లా తెచ్చి ఉతుక్కోవడమే బాగా ఇష్టం అనమాట. ఇట్లా ఎండ ఉన్నప్పుడు ఉతికేసినామంటే అన్నీ నీట్గా ఎండకు ఆరేసుకోవచ్చు. నాకు ఇష్టమైన పని మళ్ళీ మళ్ళీ చెప్తాను, వంకలో బట్టలు ఉతకడమే. యాసరికి అనేదే ఉండదు, ఎన్నైనా ఉతుకుతాను. మా పిల్లలవి, నా పెద్ద బిడ్డ వచ్చినా కూడా అన్నీ హైదరాబాద్ నుంచి ఏది ఇడిచేసి పెట్టి పంపించను. పోయేటప్పుడు అన్నీ ఉతికి మడతేసి పెట్టి పంపిస్తాను అనమాట. అమ్మలు ఉంటే ఇట్టనే ఆలోచిస్తారేమో, మా పిల్లలకి ఏది ఇబ్బంది రాకుండా చూసుకుంటాను. వాళ్ళు ఉతికితే ఇంకెప్పుడు ఉతుక్కుంటుంటారు కదా, నీట్గా ఉతుక్కోరు అనేది నా ఆలోచన. ఇట్లా బండకు కొట్టినానంటే ఇంక అంత బాగుంటుంది అనమాట. ఇంటికాడైతే నేను కొట్టను, గోడలు ముట్టుతాయి గలీజు నీళ్ళని. ఇట్లా వంకకు వచ్చినప్పుడు అయితేనే బాగా ఉతికితే జిడ్డు పట్టేసినంత నీట్గా అయితే, చేతి కిందనే నీళ్ళు ఉన్నాయంటే ఇంకా తాండం తాండం ఆడేసినట్టు ఉంటుంది అనమాట నీళ్ళతోటి. మంచిగా చీరలైనా రగ్గులైనా పెద్ద పెద్ద బట్టలు పాయింట్లు అయినా కూడా ఈ నీళ్ళకి బాగా నీట్గా అయితే మనం బకెట్లో పోసుకొని అద్దేస్తే ఇట్లా ఉండదు. ఇంకా పండగ రేపే కదా భోగి, రేపు మళ్ళీ సీమ చెట్లకి సున్నం కొట్టాలనుకున్నాం. పిల్లలు ఉన్నారు కాబట్టి ముగ్గురము తొందరగా అయిపోతుంది. రేపు భోగి, నువ్వుల రొట్టెలు అవన్నీ చేసుకొని పండగ చేసుకొని తిని పోయి ఎల్లుండి మళ్ళీ భక్ష్యాల పండుగ అనమాట. ఇళ్ళకి పోతాను పొద్దున్నే, సాయంత్రం కల్లా బాగా ఆరితే మళ్ళీ నైట్ ముగ్గులు వేసి పెట్టుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇవాళ ఉన్న బట్టలల్లో అయితే ఈరోజు ఉతికేస్తున్నాను అనమాట.
ఈ నీళ్ళు అయితేనే
నిన్న వచ్చింది హైదరాబాద్ నుండి నా చిన్న బిడ్డ. హైదరాబాద్కి పోయి 20 రోజులు అయినేమో. పెద్ద బిడ్డది ఎగ్జామ్ ఉంటే అటు పోయిందనమాట. ఇంకా పాప వచ్చినాక నేను టైలరింగ్ పనిలో బిజీ ఉండి ఇవన్నీ దండి తెరవెట్టేసినాను అనమాట. ఈ రోజైతే ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒకరు అద్దేసినా ఒకరు తొందరగా అవుతుంది. అన్నీ ఉతక్కొచ్చి మంచిగా ఎండ కూడా బాగుందనమాట. అన్నీ ఆరేసినాక మళ్ళీ నీట్గా ఆరేస్తే ఐరన్ చేసే పని కూడా ఉండదు. మా ఆయన ఒకటే చేస్తాను. దండిగా ఉంటే నాకు మిషన్ మీద వర్క్ దండిగా ఉందనుకో సాకలమ్మకి ఇస్తా, లేకపోతే నేనే చేస్తాను అనమాట. కొంచెం ఒక గంట లేటు నైట్ ఉండి కూడా చేసేస్తాను ఐరన్. ఇంకెక్కువ రిస్క్ అనుకుంటే సాకలమ్మకి ఇచ్చేస్తాను అనమాట. ఈ డైలీ ఏం పెద్దగా చేయను, నేను కట్టుకునేది చీరలే కాబట్టి ఎక్కువ ముదురుకొస్తేనే ఐరన్ చేస్తా, లేకుంటే చెయ్యను. మా ఆయన అయితే ఇంకా రోజు ఉతికినప్పుడల్లా చేసేస్తాను అనమాట. మా ఆయన కూడా దండి తెస్తాడు షాప్ కాడ నుండి ఇడిచేసి అన్నీ వంకలు అయితేనే నీట్గా అవుతాయని స్వెటర్లు అయినా రగ్గులు, వాకిళ్ళ బట్టలు, దిండు కవర్లు అన్నీ. వంక కాడైతే రిస్క్ ఉండదు. ఇంటికాడైతే ఇదల్లా తేమ అవుతుంది, పట్టిన నీళ్ళల్లో అయిపోతాయి, ఇట్లా ఉంటుందని నేను ఇంకా వంకకే పోతాను అనమాట. అన్నీ ఉతికి మంచిగా ఆరేసి అప్పుడే మడతేస్తే నీట్గా కూడా ఉంటాయి బట్టలు. మడతేయకుండా అట్టే కుర్చీకి వేసినామంటే మళ్ళీ 2 రోజులున్నా దాని మీదకి బుద్ధి పుట్టదు, ఓ అబ్బాయి ఎంతసేపు అన్నట్లు ఉంటుంది పని. కుట్టినా ఓ బ్లౌజ్ కుడతలే, కాకపోతే మళ్ళీ ఇట్లే ఆగిపోతాయి. ఇంకా పిల్లలు మడతేసి ఆడోటి ఈడోటి పెడతారని నేనైతే ఎక్కడివెక్కడ ఎవరు గూట్లో వాళ్ళకి సర్ది పెట్టేస్తాను అనమాట మడతేసి. ఇలా ఆలోచిస్తా మనం ఎంత నీట్గా ఎంత ఫాస్ట్గా చేసుకుంటామో మన పిల్లలు కూడా అట్లనే చేసుకుంటారు అనేది నా ఆలోచన. మనల్ని చూసి మన పిల్లలు కూడా ఫాలో అవుతారు. బద్ధకంగా నీరసంగా పని చేసుకోకుండా ఉంటే అట్లనే ఉండిపోతాయి, ఎక్కడివెక్కడ ఆడేసిన గొంగలు ఎక్కడే ఉంటుంది అనమాట. ఏది గలీజ్ ఉన్నానమాట. మాకు దగ్గర వంక ఉంది కాబట్టి ప్రతిదీ కాళ్ళ కింద బట్టలతో సహా నీట్గా పిండుకొస్తాను అనమాట. ఆడైతే నీట్గా అయిపోతాయి కాబట్టి ఇంటికాడైతే గలీజు నీళ్ళలో అద్దిన నీళ్ళల్లోనే అద్దలా, నీళ్ళు అయిపోతే పట్టుకునే నీళ్ళు రానప్పుడు కూడా ఇబ్బంది అయిపోతుందని మాకు వంక దగ్గర ఉంది కాబట్టి ఏ ఇబ్బంది లేదు. రేపు నుంచి అయితే రేపు అంతనే ఇంకా తోటకు పోయేది. పిల్లలకు కూడా తెలుస్తుంది కదా మనం చేసే పని ఏంటి మనం ఏంటి అనేది. అందుకని వచ్చినప్పుడు కూడా మా తోటలో పని ఉంటే తోలుకపోయి చేపిస్తా. బాయ్. మరి నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.